తన పేరు రాణి కాదే, నిన్ను పొందేతందుకు పుట్టానే గుమ్మ. చివరి వరకు చూడండి.
గాలి నిన్ను తాకింది. సో Magadheera 2 మీకు తెలిసిందే, తెలుగు ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ హిట్, దాదాపు 70 కోట్లు వసూలు చేసింది. అప్పటి వరకు రజనీకాంత్ శివాజీ పేరు మీద 100 కోట్ల వరకు వెళ్ళింది. ఆ తర్వాత 70 కోట్లు వసూలు చేసిన తొలి సౌత్ ఇండియన్ మూవీ ఇది ఒకటి. అంతకుముందు పోకిరి, ఇంద్రా ఉంది. సో Magadheera 2 థియేటర్ ఎక్స్పీరియన్స్ నాకైతే వేరే లెవెల్లో ఉంది. సో అప్పుడు ఎన్నో క్లాస్ చదువుకున్నాను చెప్పలేను, కానీ వేరే లెవెల్. సో Magadheera 2 ఎలా ఉంటుంది, వాళ్ళ స్క్రీన్ ప్రజెన్స్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చిన్న ఏఐ ద్వారా క్రియేట్ చేశాను. సో చూడండి, చివరి వరకు చూడండి.
ఒక తెలుగు సినిమాకి కల్ట్ క్లాసిక్గా నిలిచిన ఈ సినిమా మగధీర. సో అల్లు అరవింద్ గారు మగధీర సినిమాకి ఎంత హ్యాపీగా ఉన్నారో అంటే సినిమా చూడకముందు, ఆ తర్వాత అంత కాన్ఫిడెంట్గా ఉన్న సినిమా పుష్ప 2. అది ఆయన ఎక్స్పీరియన్స్. సో ఏ రేంజ్లో ఇండస్ట్రీ హిట్ కొట్టాయో తెలుసా మీకు? ఇటు మగధీర అండ్ పుష్ప 2. సో మనం మగధీర సినిమాకి వస్తే ఈ సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో ఉంది. సో మన Kajal Aggarwal and Ram Charan screen presence ఒక మ్యాజిక్ అంతే. రామ్ చరణ్కి ఇది సెకండ్ సినిమా అయినా ఇండస్ట్రీ హిట్ కొట్టింది. ఆ తర్వాత Kajal, Ram Charan overnight stars, big stars ఇంకా ఎదిగారు. సో నేను ఇది fan made కోసం వాళ్ళ జంటని మళ్ళీ చూడడానికి Magadheera 2 రావాలి.
ఇది సో ఎలా ఉంది, వేరే లెవెల్లో ఉంది కదా. సో ఈ సినిమా గురించి మనకు Magadheera 2 రావాలి. సో మీరు కామెంట్ చేయండి, Magadheera 2 అని కామెంట్ చేయండి. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.